సంక్రాంతి పండుగ వస్తుంది కదా, పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఇవాళ స్వీట్ గవ్వలు ఎట్లా చేయాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఈ పండుగకి స్వీట్ గవ్వలు చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని పిండి వంటలు చూపిస్తాను. మా వంటలు మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి పిండి వంటలు చేసుకుంటున్నాం కదా మనము, ఇప్పుడు స్వీట్ గవ్వలు చేసుకుందాము. దానికి ఏమేం కావాలో చూద్దాం. ఒకసారి పిండి కలుపుకుందాం. అన్నిటికన్నా ఫస్ట్ మనం పిండి కలుపుకోవాలి. ఇది మొత్తం మైదా పిండి. ఇది వచ్చేసి హాఫ్ కేజీ మైదా పిండి అనమాట. జల్లెడ బట్టి తీసుకున్నాను కరెక్ట్గా. కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఏమేయాలంటే ఇది ఉప్మా రవ్వ కొంచెం వేసుకోవాలి, ఒక one and half spoon upma రవ్వ వేసినాము. తర్వాత ఎప్పుడు ఏ స్వీట్ చేసుకున్నా సరే సాల్ట్ వేసుకోవాలండి కొంచెం, జస్ట్ ఎంత అంటే పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం ఇంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది కొంచెం. తర్వాత కొంచెం సోడా, లైట్గా వేయాలి సోడా కొంచెం అంతే. వేసిన తర్వాత ఒకసారి మంచి మిక్స్ చేసుకుందాం. ఇది ఇవన్నీ కలవాలి కదా, కలిసే వరకు బాగా కలపాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా నెయ్యి, నెయ్యి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి. ఇది నేను వేడి చేసి తీసుకొస్తాను, వేడి నెయ్యి వేస్తే బాగుంటుంది. నెయ్యి వేడి చేసినాం కదా, ఇంత నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ స్పూన్తో కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా పిండికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. నేను మైదాపిండి తీసుకున్నా. మైదాపిండి అంటే కొంచెం ఇష్టం లేని వాళ్ళు అట్లా ఉంటే అచ్చంగా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, బాగా వస్తే. ఇప్పుడు ఇది ఇట్లా కలిపినాం కదా, ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటాం మనం.
పిండి కలపడం అయిపోయింది. చూడండి నాకు ఎన్ని నీళ్ళు పట్టినాయి, గ్లాస్ కూడా నీళ్ళు పట్టలేదన్నమాట. ఇట్లా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు దీన్ని నానబెట్టాలన్నమాట. పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత ఇందులోకెళ్ళి కొంచెం పిండి తీసుకొని మిగతా పిండి మీద మూత పెట్టేసేయాలి. పెట్టి మళ్ళీ అది ఆరుతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే సింపుల్గా గవ్వలు చేయడం కూడా ఏదో పెద్ద కష్టం అనుకుంటారు, పాకం వస్తుందో రాదో అనుకుంటారు, కానీ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పని కూడా పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇట్లా పిండి తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత చిన్న చిన్న సైజు ఇట్లా చుంచేసుకుంటే సరిపోతుంది. అయితే ఒక చిన్న టిప్ అయినా సరే ఏదైనా కానీ గవ్వలు చేసేటప్పుడు దొడ్డుగా చేసుకోవద్దు. ఎప్పుడైనా కూడా దొడ్డుగా చేస్తే మనకి క్రిస్పీనెస్ రాదు. కాబట్టి చిన్నగా సన్నగా పలసగా ఒత్తుకున్నాం అనుకో, అవి క్రిస్పీనెస్ వస్తుంది, తినేటప్పుడు కరకరలు ఆడుతుంటాయి మంచిగా. ఇంకొన్ని చుట్టుకొని చూద్దాం. మనం ఇట్లా చిన్న చిన్నగా పిండి డివైడ్ చేసుకున్నాం కదా, కావాల్సి వస్తే వీటిని రౌండ్గా చేయొచ్చు, లేకపోతే యాజ్ it is ఇట్లయినా గవ్వలు ఒత్తుకోవచ్చు. అయితే గవ్వలు చేయడానికి మెయిన్ కావాల్సింది గవ్వల చెక్క. మనం ఇది ఒక్కసారి కొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు వస్తుంది. ఇది ఉంటే మాత్రం గవ్వలు చేయడం ఈజీ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద ఎట్లా ఎత్తుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇట్లాంటిది ఏదైనా ప్లేట్ తీసుకోవాలి, లేదా పేపర్ అయినా సరే వేసుకోవాలి. అయితే కొంతమంది చేసేటప్పుడు పిండి అతకపోతూ ఉంటుంది కదా, వాళ్ళకి ఏం చేయాలంటే పొడి పిండి, ఇది మైదా పిండే, దీన్ని జస్ట్ ఇట్లా లైట్గా చల్లుకుంటే లేదా మనకి చెక్కలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఒక్కటి ఒత్తి చూపిస్తా. పిండి ఈడ పెట్టాలి కరెక్ట్గా, ఈడ పెట్టి ఈ బొటనీళ్ళతోని ఇదిగో ఇట్లా అంటే అయిపో వచ్చేస్తుంది. నేను చూడండి మళ్ళీ ఇంకొకటి, ఇదిగో అంతే. ఇట్లా ఈజీగా అంటే ఈజీగా వస్తుంది.
ఇట్లనే మిగతా పిండి కూడా చేసుకుందాము. అయితే ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, గవ్వలు చేసినప్పుడు అవి ఎక్కువ ఆరనియొద్దు. ఆరనిస్తే ఏమవుతుందంటే మనం నూనెలో వేసి ఫ్రై చేస్తాం కదా, అప్పుడు అవి పలిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకనే మనం కొంచెం చూసుకొని చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే సగం కాగానే ఫ్రై చేసేయాలి, సగం కాగానే ఫ్రై చేయాలన్నమాట. ఎందుకంటే పిండి కదా, నూనె లేగానే పగులుతుంది అనమాట. అందుకని మనకి అయిపోయింది గవ్వలు ఒత్తుకోవడం అయితే అయిపోయినాయి కదా. ఇన్ని గవ్వలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకుందాం. దానికి ఆయిల్ వేడి చేసుకుందాం. కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేడైందో లేదో ఒక టేస్ట్ చూద్దాము. మనకి మరీ వేడిగా అవసరం లేదు, అట్లా బుడగలు వస్తే చాలు అన్నమాట. బుడగలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం వేసుకుందాం కొన్ని కొన్ని. అయితే మనము ఒకటేసారి ఎక్కువ వేయొద్దు. ఇవి ఎక్కువ వేస్తే ఏంటంటే సరిగా ఫ్రై కావు. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వలు అనేది పిల్లలు ఉన్నప్పుడు మంచిగా చేసి డబ్బాలలో ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక స్నాక్స్ లాగా పెట్టడం. ఇటు ఊకే చిప్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ బదులు ఇట్లా ఇంట్లో చేసిన హోమ్ ఫుడ్స్ చేసి పెడితే పిల్లలకు హెల్త్ కూడా బాగుంటుంది, అన్నిటికీ మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా చేసి డబ్బాలు కూడా ఎత్తి పెట్టుకోవచ్చు. వీటిని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మనము రవ్వ వేసినాం కదా, ఇంట్లో ఉప్మా రవ్వ వేసినాం కదా కొంచెము, దానివల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా అట్లా రవ్వ వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మనం షాప్లలో కొన్నట్టే ఉంటాయి అన్నమాట, అంత బాగుంటాయి.
ఎంత బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఫస్ట్ ఒక ఇట్లాంటి వాటిలో తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోవాలా మనం పాకం చేసుకోవడానికి అనమాట. అయితే చూడండి, ఇప్పుడు మనం పిండి హాఫ్ కేజీ మైదా పిండి కదా, దానికి పావు కేజీ చక్కెర, పావు కేజీ బెల్లం, ఇట్లా రెండు కలిపి వేసుకోవాలి. ఎప్పుడు గవ్వలు చేసుకున్నా కూడా ఇట్లా రెండు కలిపి వేస్తే ఏంటంటే ఆ టేస్ట్ బాగా వస్తుంది. కొంతమంది ప్యూర్ చక్కెర వేస్తారు, లేకపోతే బెల్లం వేస్తారు. కానీ ఈసారి ఇట్లా రెండు కలిపి వేసి చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. రెండు సమపాలలో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చక్కెర ప్లస్ బెల్లం వేసినాం కదా. ఇప్పుడు లైట్గా అంటే లైట్గా కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు పాకానికి. అంతే పోసి చక్కెరని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కరిగినాక దీన్ని వడబడతా ఖచ్చితంగా. ఇప్పుడు ఇది చక్కెర ఇది కరిగింది కదా, దీన్ని ఖచ్చితంగా ఇట్లా వడపోసుకోవాలన్నమాట. ఎందుకంటే దాని డస్ట్ గిస్ట్ ఉంటే కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత డస్ట్ ఉంది. ఇప్పుడు ఈ గిన్నెను ఒకసారి కడిగి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలి.
పాకం వచ్చిందో లేదో చూద్దాము. చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు దీని పాకం ఏంది అది అనేసి. పాకం అంటే ఏముండదు, జస్ట్ ఇదిగోండి ఇట్లా సింపుల్ ఇట్లా తీగ పాకం మీకు చూపిస్తాను. ఇట్లా ఇట్లా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి ఉంది కదా, వేడి ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ గవ్వలన్నీ వేసేసేయాలి. వేసి బాగా కలపాలి. పాకం గవ్వలు ఒకటి ఒకటి కలుపుతూ ఉంటే ఏంటంటే ఇది బాగా పీల్చుకొని మనం కలుపుతుంటేనే అది గట్టి పడుతుంది. నేను మీకు చూపిస్తాను కొంతసేపు అయినాక. నాకు దీంతో కలపనికి వస్తలే, గంట మారుస్తా. మనము కలుపుతూ ఉంటేనే అది గట్టి పడిపోతాయి అన్నమాట. కొంచెం చల్లగా అయితే పాకం ఇంత బాగా అంటుంది కదా, కొంచెం చల్లగా అయింది అనుకోండి మనం కలుపుతుంటే తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు మంటేం లేదు స్టవ్ మీద, కాకపోతే కాలుతుందని జస్ట్ ఇది పట్టుకున్నాను నేను. మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా కలిపేసినాక ఒక్క టెన్ మినిట్స్ ఇట్లా వదిలేసినాం అనుకోండి, మంచిగా దేనికి దానికి విడివిడిపోయి ఉంటాయి, బాగుంటుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు గవ్వలు చేయాలంటే ఒకటే చూడండి, సింపుల్ థింగ్ ఏం లేదు. మనకి బాగా క్రిస్పీ రావాలంటే మైదా పిండి ప్లస్ రవ్వ, ఈ రెండు ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి పాకం. ఒకటిగా పాకం వచ్చిందంటే చాలు.
ఈసారి మీరు చేస్తే మాత్రం ఖచ్చితంగా చక్కెర బెల్లం రెండు తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేయండి. మనం పిండి ఎంత తీసుకుంటామో చక్కెర బెల్లం రెండు కలిపి కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. అండ్ ఇంకొకటి, నీళ్ళు ఎన్ని పోయాలనే డౌట్ ఉంటే మీరు ఎంతైనా తీసుకోండి, జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోస్తే సరిపోతుంది. మీకు పర్ఫెక్ట్ గవ్వలు గ్యారంటీగా వస్తాయి. ఈసారి ఖచ్చితంగా అట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకి ఇంకా ఇది కొంచెం చల్లారుతున్న కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. మనకి పాకం కూడా చూడండి అసలు ఎంత బాగా పట్టిందో. మీకు ఒకసారి ఇట్లా చూపిస్తా ఎంత మనకు చూస్తుంటే తెలిసిపోతుంది ఐటమ్ ఎట్లా వచ్చింది ఏంది అనేది. చూడండి. Please subscribe.